మనం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మన ముందు ఎవరైనా కూర్చుని స్మోకింగ్ చేస్తారు అనుకుందాం, వారికి పనిష్మెంట్ ఏమైనా ఉంటుందా ఉండదా?
ఆ! ఆ! ఖచ్చితంగా ఉండాలి కూడా.
ఏముండొచ్చు?
మాక్సిమం వాళ్ళకి ఫైన్ ఉండాలి.
ఏం ఫైన్ పడవచ్చు ప్రస్తుతానికి వస్తాం?
అంటే లైక్ వాళ్ళకి 500 ఆర్ రూపీస్‌లో ఫైన్ వేస్తే ఖచ్చితంగా నా
వెరీ గుడ్, 500 రూపీస్ అనేది పెనాల్టీ. Very good. మన ట్రైన్లో లేడీ బోగీస్ ఉంటాయి కదా, లేడీస్ కోసం స్పెషల్ బోగీస్ ఉంటాయి కదా, దాంట్లో ఎవరైనా జెంట్స్ ఎక్కారనుకో పొరపాటునో లేక కావాలనో, వాళ్ళకి ఏదైనా పెనాల్టీ ఉందా లేదా?
ఆ! అంటే కావాలని ఎక్కితే I mean వాళ్ళకి ఖచ్చితంగా ఫైన్ ఉండాలి. ఒకవేళ తెలియక లైక్ కొంతమంది గ్రాండ్ ఫాదర్స్ ఉంటారు కదా! వాళ్ళకి చదవడం రాకపోయిన వాళ్ళు, అమ్మ మీరిక్కడ కాదు, మీరు వేరే వాళ్ళు దాంట్లో కూర్చోవాలి అని చెప్పేసి చెప్పాలి. కానీ తెలిసి ఆ!
ఓకే, కావాలని ఎక్కితే పెనాల్టీ ఏముంటుంది?
ఖచ్చితంగా ఉంటది రూపీస్‌లో మాక్సిమం.
ఎంత?
ఒక 500 are 700.
Very good, 500 rupees. Chain ఉంటుంది కదా ట్రైన్లో మన బోగిలో, ఆ చైన్ లాగేస్తాం ఎప్పుడన్నా?
ఆ!
లాగలేదా? లాగితే పెనాల్టీ ఏంటి?
అంటే మనకి అవసరం బట్టి లాగితే లైక్ ఎవరన్నా ఉండిపోయారు. మన పర్సన్స్ ఎవరన్నా లాగ ఆ!
ఓకే, కారణం లేకుండా లాగామనుకుందాం, కారణం లేకుండా లాగితే ఏంటి పనిష్మెంట్?
ఆ! ఖచ్చితంగా లైక్ 2000 వరకు ఫైన్ ఆర్ ఉంటది.
వెరీ గుడ్, దగ్గరలో ఉన్నారు మీరు, 1000 రూపాయలు పెనాల్టీ పడుతుంది. ఓకేనా? అండ్ ఎవరైతే కనుక స్మోకింగ్ చేస్తారో, మీ ఇందాక చెప్పాను కదా, ఆ స్మోకింగ్ మీ ముందు తాగట్లే కానీ ఏ టాయిలెట్స్కి వెళ్ళో ఎక్కడో స్మోక్ లోపల చేస్తున్నారు, దానికి కూడా లోపలే కదా అని వదిలేస్తారా?
ఆ!
దానికైనా పైన ఫైన్ ఉండొచ్చా?
ఆ! ఉండొచ్చు. ఖచ్చితంగా ఉండాలి.
ఎంత అంటారు?
ఒక 700.
దానికి కూడా సేమ్ ఫైన్ 500.
<giggles>
ఓకేనా? ఎవరైనా డ్రింక్ చేస్తారనుకుందాం, ట్రైన్లో మన ముందే డ్రింక్ చేస్తూ అదే భోగిలో ట్రావెల్ చేస్తే వారికి పనిష్మెంట్ ఉంటుందా లేదా?
హ్మ్. ఆ! ఉంటుంది సార్.
ఎంత ఉండొచ్చు ఫైన్?
ఒక 500 are 1000.
1000 is the correct. Very good, good job.
Thank you sir.
<laughs>